హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా ఆ రాముణ్ణి నేను కోరుకుంటున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను శ్రీరామనవమికి రాముడికి ఇష్టమైన నైవేద్యాలు వడపప్పు, బెల్లము, పొంగలి, పానకము ఇవన్నీ చేసుకొని పూజ చేసుకున్నానండి. చాలా సింపుల్గా, ఎందుకంటే రాముల వారి కళ్యాణం చూడాలి కాబట్టి మనం ముందుగా నేను వీడియోని రిలీజ్ చేస్తున్నాను. నేను పొంగలి జస్ట్ కొంచెం అండి రాముల వారికి అలా పొంగల్ చేసుకొని నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకొని చిన్న గిన్నెలో కొద్దిగా పొంగల్ చేస్తున్నానండి. నేను జస్ట్ ముందు మీకు పూజ క్లిప్పింగ్ ఒకటి చూపించాను. మూడు పిడికిళ్ళు బియ్యము, వడపప్పు అవి పొంగల్ చేసుకుంటూ ఆ పొంగలి ఉడుకుతూ ఉండగా మీకు తెలిసిన విషయమే కదండి, పెరట్లో తమలపాకులు లేత ఆకులు నమనమలాడుతూ ఉన్నాయండి. ఆ తమలపాకులు తీసుకొచ్చుకొని తాంబూలం పెట్టుకున్నాను. మీకు తెలిసిన విషయమే కదా, మా వారు చేస్తారు ప్రతినిత్యము మా ఇంట్లో పూజ. ఆ తర్వాతే నేను చేసుకుంటానండి. ఆయన పూజ చేసుకొని నైవేద్యాలన్నీ పెట్టేసుకున్నారు. ఆ తర్వాత నేను అష్టోత్తరాలు చదువుకొని, నా పూజ వేరుగా ఉంటుంది, నేను కొద్దిగా టైం తీసుకొని స్పెషల్గా చేసుకుంటాను. అందుకే మా వారు చేసుకొని అయిపోయిన తర్వాత నైవేద్యాలు ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ కూర్చొని అష్టోత్తరాలు చదువుకొని నాకు తృప్తి అని అనిపించే అంతవరకు ఆ దేవుడి ఎదురుగ్గా కూర్చొని నేను పూజ చేసుకొని అప్పుడే లేచి బయటికి వస్తానండి. అంత టైం పడుతుంది నా పూజా విధానం నేను పూజ చేసుకోవాలి అంటే. ఎందుకంటే మా వారు గబగబా చేసేసుకుంటారు కాబట్టి, మగవాళ్ళకి అంత ఓర్పు ఉండదు కాబట్టి వాళ్ళకి కొంచెం అలంకరణ చేసి దేవుణ్ణి రెడీ చేసి ఇస్తే వాళ్ళు పూజ చేసుకుంటారు. ఆ తర్వాత నేను నాకు నచ్చినట్టు తృప్తిగా ఇలా చేసుకుంటేనే నాకు పూజ చేసినట్లండి. అలా అష్టోత్తరం మొత్తం చదువుకొని నేను పూజ అంతా చేసుకున్నానండి. ఇక రామనామ శ్లోకాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ మూడు సార్లు అనేది చదువుకుంటే సహస్రనామ పారాయణ ఫలితం అనేది దక్కుతుందండి ప్రతి ఒక్కరికి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్లోకాన్ని మూడు సార్లు చదువుకోవాలండి. ఈ రోజంతా కూడా ఆ రామనామాన్ని స్మరించుకుంటే మనకి చేసిన పాపాలు కానీ, తెలిసి తెలియక చేసిన పాపాలు కానివ్వండి, అన్నీ తుడిచిపెట్టుకొని పోతాయండి. ఈరోజు నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. ఈ విధంగా నేను శ్రీరామనవమి పూజని ముగించుకున్నానండి. నా పూజా విధానము, నా పూజ గది, నా పూజ నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.